సాధారణంగా మనలో చాలామంది రత్నాలను ధరించుతూ ఉంటాము. ముఖ్యంగా వాటికి సంబంధించి మనకున్నటువంటి నమ్మకాలు, బలమైనటువంటి కారణాలు వేరువేరుగా ఉంటాయి. అయితే మనం ఏదైనా రత్నాన్ని ధరించాలి అంటే ముఖ్యంగా మన జన్మ రాశిని బట్టి కానీ లేదా మన జన్మ లగ్నానికి ఆధిపత్యంగా ఉన్నటువంటి గ్రహానికి సంబంధించినటువంటి రత్నాన్ని మనము ధరించడం ఒక సాంప్రదాయం. అయితే మన ప్రస్తుత జాతకంలో ఏ గ్రహ దశ అయితే నడుస్తుందో ఆ గ్రహ అధిపతికి సంబంధించినటువంటి రత్నాన్ని ధరించడం అనేది మరో పద్ధతి. అయితే ఈ రెండు పద్ధతులలో మనము ఏ పద్ధతిని అనుసరించి గ్రహ రత్నాన్ని ధరించినా కానీ దానికి సంబంధించి బలమైన కారణం అనేది ఉండాలి. ముఖ్యంగా మనకు ఏదైనా అనారోగ్య సమస్య కానీ లేదా శత్రు భయం కానీ లేదా అప్పుల బాధ, ఇంకా ఏదైనా తెలియని ప్రమాదం సంభవిస్తుంది అనేటువంటి భయం కానీ లేదా ఆర్థిక సమస్యలు కానీ లేదా దాంపత్య జీవిత సమస్యలు కానీ లేదా వివాహం కాకపోవడం, ఇంకా మనోవ్యాకులత లేదా ప్రభుత్వ దండన, నిరుద్యోగం, సంతానం లేకపోవడం, ఇలాంటి ఎలాంటి సమస్యకు అయినా సరే లేదా విద్యలో పరాజయం లేదా మనము ఎన్ని పనులు ప్రారంభించినా వాటిలో ఆటంకాలు కలగడం, ఇలాంటి ఏ కారణాలు ఉన్నా కానీ దానికి సంబంధించి రత్నాలను ధరించుతూ ఉంటాము. అయితే మనకున్నటువంటి సమస్య పరిష్కార దిశగా మనం ధరించేటువంటి రత్నం అనేది మన గ్రహానికి అధిపతిగా అయ్యి ఉండాలి. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పబడ్డ రెండు పద్ధతులలో ఏదో ఒక పద్ధతిని అనుసరించి మనము బలమైన కారణంతో మాత్రమే ఇంకా పూర్తి నమ్మకంగా మాత్రమే రత్నాన్ని ధరించాలి. అయితే నవగ్రహాలకు సంబంధించి సూర్యుడికి కెంపు, చంద్రుడికి ముత్యం, ఇంకా కుజుడికి పగడం, అలాగే రాహువుకి గోమేదకం, గురువుకి పుష్యరాగం, అలాగే శనీశ్వరునికి నీలం, బుధగ్రహానికి పచ్చ, ఇంకా శుక్రగ్రహానికి వజ్రం, అలాగే కేతువుకి వైఢూర్యం అన్వయించబడ్డాయి. ముఖ్యంగా ఈ రత్నాలను ధరించడం వల్ల మనకు అనుకూల పరిస్థితులు కలుగుతాయి. అలా
మూల నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారు ఏ ఉంగరాన్ని ధరించితే అనుకూలంగా ఉంటుందో చూద్దాం. మూల నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారికి ముఖ్యంగా అబ్బాయి జన్మించినట్లయితే సామాన్య దోషము వర్తిస్తుంది. అయితే ఆదివారంతో కూడినటువంటి మూల నక్షత్రంలో జన్మించితే మాత్రం దోషము వర్తిస్తుంది. ముఖ్యంగా ఆ దోషానికి శాంతి చేయించవలసి ఉంటుంది. మూల నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారికి వారి జీవితంలో దగ్గరి బంధువుల నుంచే ఎక్కువగా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా వీరికి బంధువర్గం, బంధువులతో మరింత బంధుత్వం అంతగా అనుకూలించదు. అలాగే వీరికి చిన్న వయసు నుండే సామాజిక కార్యక్రమాలు చేయాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. సమాజానికి సేవ చేయాలి అనే ఆరాటం వీరిలో ఎక్కువగా ఉంటుంది. సంఘ సంస్కర్తలుగా పేరు తెచ్చుకుంటారు. అలాగే సాధు సాంగిత్యంతో ఎక్కువగా ఉండడానికి వీరు ఇష్టపడతారు. మూలా నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారికి ముప్పై సంవత్సరాల వరకు కూడా కొన్ని కష్టాలు వచ్చినప్పటికీ ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి వీరి జీవితం బాగుంటుంది.
వీరిలో ధైర్యం, స్థైర్యం ఎక్కువగా ఉంటుంది. అదే వీరి అభివృద్ధికి, ఉన్నతికి కూడా కారణం. మూల నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారు అరవై సంవత్సరాల వయసులో అన్నీ వదిలేస్తారు. ముఖ్యంగా వారికి సంబంధించినటువంటి బరువు బాధ్యతలన్నింటి నుంచి కూడా విముక్తిని పొందుతారు. వాటిని వారి సంతానానికి లేదా వారి భాగస్వామికి అప్పగించుతారు. మూలా నక్షత్రం మూలా నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారు డెబ్బై సంవత్సరాల వయసులో వీరి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మూలా నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారు పగటి వేళలో కన్నా సాయంత్రం లేదా రాత్రి వేళలో మరణించే అవకాశాలు ఎక్కువ. అది కూడా డెబ్బై సంవత్సరాల వయసు దాటిన తర్వాత. మూలా నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారికి వారు జన్మించినప్పటి నుండి ఇరవై రెండు సంవత్సరాల వయసు వరకు కూడా వారికి శుక్ర మహర్దశ నడుస్తుంది. అందుకే ఆ సమయంలో వీరు వజ్రమును బంగారంలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. ఇరవై రెండు సంవత్సరాల వయసు నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు వరకు కూడా వీరికి రవి మహర్దశ నడుస్తుంది. అందుకే ఆ సమయంలో వీరు కెంపును వెండిలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. మూలా నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారికి వారి ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు నుండి ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసు వరకు కూడా చంద్ర మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు ముత్యమును వెండిలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించడం చాలా మంచిది. ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసు నుండి నలభై ఐదు సంవత్సరాల వయసు వరకు కూడా వీరికి కుజ మహర్దశ నడుస్తుంది. కుజ మహర్దశ నడిచేటువంటి సమయంలో వీరు పగడమును బంగారంలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. నలభై ఐదు సంవత్సరాల వయసు నుండి అరవై మూడు సంవత్సరాల వయసు నిండే వరకు కూడా మూలా నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారికి రాహు మహర్దశ నడుస్తుంది. రాహు మహర్దశ నడిచేటువంటి సమయంలో వీరు గోమేదకమును వెండిలో పొదిగించుకుని మధ్య వేలుకు ధరించడం శ్రేయస్కరం. అరవై మూడు సంవత్సరాల వయసు నుండి డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసు వరకు కూడా వీరికి గురు మహర్దశ నడుస్తుంది. గురు మహర్దశ నడిచేటువంటి సమయంలో వీరు కనకపుష్య రాగమును బంగారంలో పొదిగించుకుని చూపుడు వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. అలాగే మూలా నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారికి, అందులోనూ బుధవారం రోజున జన్మించిన వారికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అలాగే వీరికి ఎక్కువగా ఏ పనులు చేయాలి అనుకున్నా కానీ వారంలోని మిగతా రోజులలో కన్నా కూడా బుధవారం రోజు చేసినట్లయితే మరింత ఎక్కువగా అనుకూలిస్తుంది. ఇంకా వీరికి ఆది, సోమం, మంగళ, గురు, శనివారాలు అంతగా అనుకూలించవు. అలాగే మూలా నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారికి నలుపు రంగు, తెలుపు రంగు, ఇంకా నీలము రంగు, ఆకుపచ్చ రంగు మంచి ఫలితాలను అందిస్తుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.